బీఆర్ఎస్ లో కవిత రాజేసిన చిచ్చు ఇప్పుడు ఆ పార్టీ ట్రబుల్ షూటర్ మాజీ మంత్రి హరీష్ రావు మెడకు చుట్టుకుంది. కాళేశ్వరం అవినీతికి హరీషే కారణమంటూ కవిత చేసిన సంచలన ఆరోపణలపై ఆయన ఇప్పటి వరకు మౌనంగా ఉన్నారు. కానీ ఆ మౌనం వెనుక ఒక బలమైన వ్యూహం ఉందని లండన్ నుంచి తిరిగి రాగానే కవితకు దిమ్మ తిరిగే కౌంటర్ ఇవ్వడానికి ఆయన సిద్ధమవుతున్నారని తెలుస్తోంది. ప్రస్తుతం తన కుమార్తె కాలేజీ అడ్మిషన్ కోసం లండన్ లో ఉన్న హరీష్ రావు కవిత వ్యాఖ్యలపై తన సన్నిహితుల వద్ద తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసినట్లు సమాచారం. ఇన్నేళ్లు పార్టీకి నమ్మకంగా పనిచేస్తే నాపైనే ఇలాంటి నిరాధారమైన విమర్శలు చేయటం బాధాకరమని ఆయన వాపోయినట్లు తెలుస్తోంది. నా వల్ల బీఆర్ఎస్ లో ఇబ్బంది వస్తుందని, పార్టీ చీలిపోతుందని కొందరు కలలు కంటున్నారు. అది కేవలం వారు దింపుడు కళ్ళం ఆశ మాత్రమే అంటూ కవిత ఆరోపణలకు హరీష్ రావు ఎద్దేవా చేసినట్లు ఆయన సన్నిహితులు చెబుతున్నారు. నేను పార్టీకి క్రమశిక్షణ గల కార్యకర్తను. పార్టీ పుట్టినప్పటి నుంచి కేసీఆర్ గారు అడుగుజాడల్లో నడిచాను. నా చివరి శ్వాస వరకు ఆయన నాయకత్వంలోనే పనిచేస్తాను. పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా దానికి శిరస వహిస్తాను అని హరీష్ రావు తన సన్నిహితులతో స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. సరైన సమయంలో గట్టిగా సమాధానం చెప్పాలని నిర్ణయించుకున్నారట. తాజా సమాచారం ప్రకారం హరీష్ రావు శనివారం లండన్ నుంచి తిరిగి రానున్నారు. హైదరాబాద్ కు చేరుకోగానే ఆయన నేరుగా ఎర్రవల్లి ఫామ్ హౌస్ కు వెళ్లి పార్టీ అధినేత కేసీఆర్ తో భేటీ కానున్నారు. కవిత వ్యాఖ్యలు, పార్టీ భవిష్యత్ కార్యాచరణపై చర్చించిన తర్వాతే ఆయన మీడియా ముందుకు వచ్చి కవితకు తనదైన శైలిలో కౌంటర్ ఇచ్చే అవకాశం ఉందని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి.